Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు వీడియోలో మనకి కొబ్బరి యూజ్ చేసుకుని పడేసే కొబ్బరి చిప్పలతోటి ఇంటిని చల్లగా మార్చుకోవచ్చండి. ఎలా ఏంటి అనుకుంటున్నారా? అయితే వీడియో మొత్తం చూస్తే మీకే అర్థమవుతుంది. ఇలా మనం కొబ్బరికాయలు కొట్టినప్పుడు ఆ కొబ్బరిని తీసుకున్న తర్వాత ఇలా అడుగున చిప్పలు మిగిలిపోతూ ఉంటాయి కదండి, వాటిని ఒక పక్కగా వేసుకోండి. రకరకాలుగా ఉపయోగపడితే ఎప్పుడు కూడా మనకు ఉపయోగపడిందంటూ ఏమి ఉండదు. అలాంటివి గుంటగా ఉన్న కొబ్బరి చిప్పలు కింద హోల్ లేనివి తీసుకోండి. అలా తీసుకున్నాక ఇగో చూసారా, ఇలాంటి ప్లాస్టిక్ డబ్బా ఒకటి తీసుకొని దాంట్లో ఇలా పెట్టేసేయండి. ఇలా పెట్టిన తర్వాత దాంట్లో మొత్తం డబ్బా నిండుగా ఈ కొబ్బరి చిప్పలకి డబ్బాకి మొత్తం వాటర్ పోసేయండి. ఇలా పోసి ఇగో సరిగ్గా పట్టలేదు, మీ దగ్గర ఇంకొంచెం పెద్ద డబ్బా ఉన్నా తీసుకోవచ్చు. ఇలా వాటర్ మొత్తం నింపేసిన తర్వాత దాన్ని తీసుకెళ్ళి డీ ఫ్రిడ్జ్లో పెట్టేయండి. ఇలా చేయడం వల్ల ఇంట్లో వేడి అనేది తగ్గేసి గాలికి చల్లదనం, ఇల్లంతా చల్లటి గాలి వస్తుందండి. చూడండి, డీ ఫ్రిడ్జ్లో పెట్టేసరికి ఇలా గడ్డ అయింది కదా, కొబ్బరి చిప్పల్లోనూ ఐస్ అయింది, మిగతా డబ్బాలో కూడా నీళ్ళు పోసా కదా అది కూడా ఐస్ అయిందని. మీరు డబ్బాలో ఒకవేళ ఐస్ కాకపోయినా కొబ్బరి చిప్పలది అయితే ఖచ్చితంగా చేసుకోండి. నేను డబ్బాలో కూడా ఐస్ గడ్డ కట్టించాను. లేదు మీరు ఒక నాలుగైదు కొబ్బరి చిప్పల్ని ఒక పెద్ద సైజు డబ్బాలో పెట్టేసి ఇలా ఐస్ క్యూబుల్లాగా గడ్డ కట్టించుకున్నా చాలండి. ఇలా హాల్లో కానీ మీరు ఎక్కడ కూర్చుంటున్నారో అక్కడ ఒక పట్టలాగా పరిసేసి దాని మీద ఒక టవల్ వేసి చూడండి, మామూలుగా కింద ఐస్ గడ్డ లేకపోతే కొబ్బరి చిప్పలను డైరెక్ట్ క్లాత్ మీద పెట్టొచ్చు. నేను కింద కూడా ఒక ఐస్ గడ్డ ఉంది కదా, అందుకని ఇలా కింద ఒక ప్లేట్ పెట్టి పెట్టాను, మళ్ళీ వాటర్ పడతాయి కదా అని. లేదంటే డైరెక్ట్ కొబ్బరి చిప్పలను కూడా పెట్టుకోవచ్చు అండి కింద ఐస్ గడ్డ లేకపోతే. ఇప్పుడు ఫ్యాన్ కింద ఇది పెట్టారనుకోండి, చల్లటి గాలి వస్తుందండి. ఆ ఫ్యాన్ గాలి ఈ ఐస్ మీద తగిలితే చల్లటి గాలి అనేది మనం దగ్గర కూర్చున్నప్పుడు పక్కన కూర్చున్నాం అనుకోండి, ఇప్పుడు ఇది పెట్టిన తర్వాత కింద పడుకుంటూ ఉంటాం కదా సమ్మర్లో, ఆ పక్కన పడుకున్నాం అనుకోండి, దీని మీద పడ్డ గాలి పైకి వచ్చేసి ఇల్లంతా చల్లగా మారుతుందండి. కమ్మనే ఏసీలో వచ్చిన గాలిలాగా మనకు తగులుతూ ఉంటుంది. చాలా సింపుల్గా ఉంది కదండి ఈ చిట్కా. ఎక్కువగా ఎండ ఉంది భరించలేకపోతున్నాం అనుకున్నప్పుడు, ఏసీ కూలర్లు అందుబాటులో లేవనుకున్నప్పుడు ఇది చేసుకోండి, బాగా ఉపయోగపడుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఏసీ కూలర్ లేకపోయినా కూడా ఇంటిని చల్లగా ఉంచుకునే అద్భుతమైన చిట్కా, పనికిరాని కొబ్బరి చిప్పలతోటి మన ఇంటిని చల్లగా చేసుకునే చిట్కా. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching.